ఇలా ముక్కులోంచి బ్లీడ్ అయ్యేటప్పుడు తల భాగాన్ని కిందికి పెట్టుకుంటే మంచిదా, తల భాగం పైకి పెట్టుకుంటే మంచిదా? దయచేసి గుర్తుంచుకోండి, ఒక్క ముక్కులోంచి బ్లీడ్ అయ్యే సందర్భంలో మాత్రం దయచేసి ఎప్పుడూ కూడా తల భాగాన్ని పైకి పెట్టొద్దు, తల భాగం కిందికే పెట్టాలి. ఇలా తల భాగం పైకి పెట్టుకుంటే రక్తం కారదు అనుకుంటాం మనం అనుకునే, అది నిజం కాదు. ఆ పోయే రక్తం ఏమవుతుందంటే ఈ ఆహార వాటిక ద్వారా మీ యొక్క పొట్టలోకి వెళ్ళిందనుకో ప్రమాదం ఏం లేదు. సండే రోజు చికెన్ తిన్నట్టే మన రక్తం కూడా మనకి డైజెస్ట్ అవుతుంది, ఏం కాదు. మన టైం బాగోక, ఓకేనా, ఇలా పైకి పెట్టినప్పుడు అది యాస్పిరేట్ అయి మన యొక్క లంగ్స్లోకి వెళ్ళిందా, అప్పుడు అక్కడ నిమోనియా అని కొత్త వ్యాధి వస్తుంది. అనుకో మనకి రిస్క్ ఫ్యాక్టర్ అనేది తగ్గుతుంది. అనే పెట్టండి, తల భాగం కిందికే పెట్టండి, ఇలా పైకి పెట్టొద్దు, ఓకేనా.